అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. ఇవాళ ఈ వీడియోలో రుణమాఫీకి సంబంధించిన కొత్త మార్గదర్శకాలు, అలాగే కొన్ని ప్రశ్నలకి సంబంధించిన సమాచారాన్ని అందించబోతున్నాను. సో మీరందరూ ఈ వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి రుణమాఫీకి సంబంధించిన సమాచారాన్ని క్లుప్తంగా తెలుసుకోండి. అండ్ అలాగే మన వీడియోలని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కొంతమంది సబ్స్క్రైబర్లు అడిగిన డౌట్స్ ఏంటి అంటే, 2 లక్షల రుణమాఫీని ఎప్పుడు చేస్తారు, అలాగే ఏ తేదీలోపు తీసుకున్న వారికి ఈ 2 లక్షల రుణమాఫీకి అర్హుడుగా సాధిస్తాడు, అలాగే 2 లక్షల రుణమాఫీని ఒకేసారి చేస్తారా లేదంటే విడతల వారీగా చేస్తారా అని చెప్పేసి అడిగారు. ఈ వీడియోలో మీకు స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క డౌట్కి తెలియజేస్తాను. మీకు రుణమాఫీకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కేసీఆర్ హయాంలో మీరు రుణం ఏమైనా మాఫీకి లబ్ధి పొందారా? క్రాప్ లోన్లకి సంబంధించి గతంలో ప్రభుత్వం 25,000 నుంచి స్టార్ట్ చేస్తే 99,999 రూపాయల వరకు మాఫీ చేసింది. ఈ 99,999 దాకా మధ్యలో మీరేమైనా రుణాలు మాఫీకి బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందారా పొందలేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇప్పుడు ఈ కొత్త రూల్స్కి సంబంధించి ఫస్ట్ 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అండ్ అలాగే ఏ తేదీలోపు చేస్తారు అనేది ఫస్ట్ మాట్లాడుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రాకముందుకి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తారు. అంటే 2023 డిసెంబర్ 7 అవతల తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తామని చెప్పేసి గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టగానే డిసెంబర్ 9వ తారీఖే 2 లక్షలు ఒకేసారి చేస్తామని చెప్పేసి గతంలో మేనిఫెస్టోలో హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు డిసెంబర్ 9 పోయింది, అయినా 2 లక్షల సంబంధించి ఈరోజు ఒక అప్డేట్ వచ్చిందనమాట. ఈ అప్డేట్ గురించి పూర్తి స్థాయిలో సమాచారం ఏంటి అంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 14 లక్షల మందికి దాదాపుగా 8,000 కోట్ల రూపాయలను మాఫీ చేయలేదు అని చెప్పేసి ఈరోజు ప్రకటన వచ్చింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ గురించి ఏం ఆలోచిస్తుంది అనేది కూడా చెప్పడం జరిగింది. ఇందులో కొన్ని కొత్త మార్గదర్శకాలు ఏంటివంటే, 2023 డిసెంబర్ 7వ తారీఖుని కట్ ఆఫ్గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుందన్నట్లుగా ప్రకటించడం జరిగింది. అలాగే బ్యాంకర్లతో రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరపంగా దాదాపుగా 28,000 కోట్ల మేర లోన్లు ఉన్నట్లుగా బ్యాంకర్లు ఒక స్పష్టతనిచ్చినట్లుగా సమాచారం మీద అందించారు. అలాగే 80% మంది రైతులు 1 లక్ష లోపే రుణాలు కలిగి ఉన్నారనేది కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అంటే 1,00,000 రూపాయలు లోన్ ఎత్తుకుంటే 60,000 వరకు కావచ్చు, 70,000 వరకు వడ్డీ ఉన్నది అని చెప్పేసి పూర్తి స్థాయి సమాచారం అనమాట. అయితే మరి అన్న ఇది ఎప్పటి నుండి ఇస్తారు? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఎన్నికల కోడ్ కావచ్చు అమల్లో ఉన్నది. ఏది తీసుకోవాలనుకున్నా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి లోక్సభ ఎన్నికల అనంతరమే ఈ రుణమాఫీకి సంబంధించిన క్రాప్ లోన్లకి సంబంధించిన ఏదైతే ఉంటుందో దానికి ఒక కార్పొరేషన్ని నియమించి, అర్థమవుతుందా? ఇక్కడ ఒక స్పష్టత ఏంటి అంటే, ఒక కార్పొరేషన్ని నియమించి ఆ కార్పొరేషనే డైరెక్ట్గా బ్యాంకర్లకి 2 లక్షల రూపాయలను కట్టేస్తుంది. అంటే విడతలుగానో లేదంటే ఏదో ఒక రీతిలో ఆ కార్పొరేషనే బ్యాంకర్లకి డబ్బులు ఇస్తుంది. ఈ బ్యాంకర్లు ఏం చేయాలంటే రైతులకి క్లియరెన్స్ ఇవ్వాలి. రైతులకు క్లియరెన్స్ ఇస్తే మళ్ళీ రైతులు రుణాలు స్వీకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అయ్యే 2 లక్షలను విడతల వారీగానో లేదంటే ఏదో ఒక రీతిలో కార్పొరేషన్కి డబ్బులు కట్టుకుంటామనే ఆలోచన విధానంతో ఉంది అని చెప్పేసి ఈరోజు వెలుగు దినపత్రిక అలాగే సాక్షి దినపత్రికలకు సంబంధించిన ప్రకటనలలో మనకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఇంకొక అంశం ఏంటి అంటే చాలామందిలో ఉన్నది 2 లక్షలు ఒకేసారి ఇస్తారా, విడతల వారికి సంబంధించి ఏ తేదీలోపు తీసుకున్న వారికి ఇస్తారు. సో మొత్తానికి అది ఏది అనేది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు మనకు చెప్పట్లేదు. కాబట్టి క్రాప్ లోన్లు అనేవి ఖచ్చితంగా మాఫీ కాబోతున్నాయి. ఆల్రెడీ 100 రోజులలోనే ఈ పథకం ఇంప్లిమెంట్ చేయాలి అన్న డబ్బులు సరిపోక కార్పొరేషన్ని నియమించలేక ఇది కాస్త ఆలస్యం అవుతుంది అని చెప్పేసి సంబంధిత అధికారులు చెబుతున్నారు. తాజాగా మనం కొన్ని ప్రకటనలు కూడా చూసుకున్నాం. రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు కొడంగల్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా 2 లక్షలు ఒకేసారి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జనవరి 26వ తారీఖు నాడు తమిళసై గారు గవర్నర్, మాజీ తమిళసై గవర్నర్ గారు కూడా 2 లక్షలకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొన్న జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా 2 లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా సాక్షి దినపత్రికలో చివరి పేజీలో రుణమాఫీకి సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు. రుణమాఫీ చేయడానికి రుణమాఫీపై సర్కార్ కసరత్తు అని చెప్పేసి హెడ్లైన్ ఇచ్చారనమాట ఇక్కడ. ఓకేనా, ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయి సమీక్ష నిర్వహిస్తే అర్థమైంది ఏంటి అంటే గత ప్రభుత్వంలో 14 లక్షల మంది రైతులకి రుణమాఫీ చేయలేదు గత ప్రభుత్వం. ఇది ఇప్పుడు భారంగా ఉండబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మొత్తానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది అని చెప్పేసి రుణమాఫీపై కొద్ది రోజుల్లోనే ప్రజలకి ఒక తీపి కబురు అందబోతుందనే స్పష్టతను అయితే ఇక్కడ ఇచ్చారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం ఒక వైఖరి ఏ విధంగా ఉంటుందని మనం చెప్పలేం. కాబట్టి మీరు కూడా ఆలోచనాత్మకతో రుణమాఫీ, క్రాప్ లోన్ల వడ్డీల రెన్యువల్కి సంబంధించి ఆలోచన తీసుకుంటే బాగుండు అని చెప్పేసి ఈ సందర్భంగా రైతులకి తెలియజేస్తున్నాను. ఇవాల్టి రుణమాఫీకి సంబంధించిన తాజా అప్డేట్లు మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరింత సమాచారం మరెన్నో వీడియోలలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.